Hyderabadi style egg dum biryani bachelors కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. 7-8 ఎగ్స్ తీసుకొని ఘాట్లు పెట్టుకొని అందులోకి పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ జ్యూస్, పెరుగు, బిర్యానీ ఆకు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి మొత్తం మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని ఆల్ స్పైసెస్ వేసి సాల్ట్, ఆయిల్, అల్లం వెల్లిపాయ పేస్ట్, పుదీనా, కొత్తిమీర, సాజీరా వేసి అది మరుగుతుండగా బియ్యం వేసేయాలండి. బాస్మతి రైసు అది 70% ఉడికితే సరిపోతుంది. ఈ లోపల ఒక పాత్రలో ఎగ్స్ అన్నీ సెట్ చేసేసుకొని ఆయిల్ వేసి అందులోకి లేయర్ల కింద రైసు, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటూ చివరిలో ఉంటే కలర్ కానీ సెఫ్రాన్ వాటర్ కానీ వేసేసి పాత పెనం ఉంటే స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఇది పెట్టుకొని దమ్ముకి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే egg dum biryani super biryani ready.